సిద్దిపేట జిల్లాలో శుక్రవారం విషాద ఘటన చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా కలెక్టర్ గన్మెన్ గా పనిచేస్తున్న ఆకుల నరేష్ తన భార్య, ఇద్దరు పిల్లలను సర్వీస్ రివాల్వర్తో కాల్చి చంపి తాను ఆత్మహత్య చేసుకున్నాడు. విషయానికొస్తే జిల్లాలోని చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామంలో శుక్రవారం ఉదయం చోటు చేసుకున్న విషాదమైన దుర్ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనంగా మారింది. స్థానికులు అందించిన వివరాల ప్రకారం ఆకుల నరేష్ 2013లో బ్యాచ్ ఏఆర్ కానిస్టేబుల్ గా నియమితులయ్యారు. ప్రస్తుతం సిద్దిపేట జిల్లా కలెక్టర్ గన్మెన్ గా విధులు నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఉదయం సుమారు 11 గంటల సమయంలో గ్రామంలోని తన ఇంట్లో తన భార్య చైతన్యతో పాటు కుమారుడు రేవంత్, కూతురు రిషితలను తన సర్వీస్ రివాల్వర్తో కాల్చి చంపి తాను కాల్చి చంపుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆర్థిక ఇబ్బందులతోనే ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ సంఘటనపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఈ దుర్ఘటనలో అందరి ముందు తిరుగుతూ అల్లారు ముద్దుగా పెరిగే పిల్లలు విగత జీవులుగా కనిపించడంతో ఊరు ఊరంతా విలపిస్తోంది. నరేష్ ఆత్మహత్యకు ఆర్థిక ఇబ్బందులే కారణమని సిద్దిపేట పోలీస్ కమిషనర్ శ్వేత తెలిపారు. అయితే ఆన్లైన్ బెట్టింగ్ల వల్లే నరేష్ అప్పుల ఊబిలో కూరుకుపోయారని స్థానికుల సమాచారం. ఈ క్రమంలోనే భార్యాభర్తల మధ్య గొడవ జరిగి ఉదయం స్కూల్కి వెళ్లిన పిల్లలను కోపంతో ఇంటికి తీసుకొచ్చి మరీ నరేష్ కాల్చి చంపినట్లు చెప్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ కోసం నరేష్ 80 లక్షల రూపాయలు అప్పు చేసినట్లు తెలుస్తోంది.
15 నిమిషాల ప్రాంతంలో సిద్దిపేట డిస్ట్రిక్ట్ ఆర్మ్ రిజర్వ్కి సంబంధించిన ఆకుల నరేష్ 2013 బ్యాచ్కి చెందిన ఏఆర్ కానిస్టేబుల్ తను తన సర్వీస్ రివాల్వర్తో తన భార్య ఇంకా తన పిల్లల్ని కాల్చి తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. తను ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ప్రశాంత్ సార్కి పిఎస్ఓగా విధులు నిర్వహిస్తున్నారు. ప్రాథమిక సమాచారం ప్రకారము కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. క్రైమ్ సీన్ వెరిఫై చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి సూసైడ్ నోట్ కానీ ఇంకా అయితే లభించలేదు. పూర్తి విచారణ అనంతరం మిగతా వివరాలు అందరికీ తెలియజేయబడుతుంది.
ఇప్పుడు ఆన్ డ్యూటీలో ఉన్నాడు.
పిల్లలు కూడా
ఈరోజు ఆన్ డ్యూటీలో ఉన్నారు.
సెల్ఫీ వీడియో ఏదో తీసుకున్నారు అందరూ బయట.
అట్లాంటిది ఆధారం అయితే మాకు ఎక్కడా లేదు. ఫోన్ అయితే మా అధీనంలో ఉంది. దాన్ని వెరిఫై చేశాకనే మిగతా వివరాలన్నీ కూడా తప్పకుండా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాం.
పిల్లలు స్కూల్కి వెళ్ళారు?
లేదు, వెళ్ళలేదు.
ఈరోజు డ్యూటీకి వెళ్ళాడు.
ఈరోజు డ్యూటీకి రిపోర్ట్ చేశారు. బట్ కలెక్టర్ గారు సిద్దిపేటలో లేరు, లీవ్లో ఉన్నందుకు తను అక్కడ ఉండకుండా ఇంటికి రావడం జరిగింది. డ్యూటీకి అయితే రిపోర్ట్ చేశారు.
బెట్టింగ్లు ఆడతారు కానీ.
ఆ సమాచారం అంతా మనకి ఇంకా పూర్తి విచారణ చేసిన తర్వాతనే తెలుస్తుంది.
గన్ను ఇంటికి తీసుకొస్తారు.
తీసుకొచ్చుకున్నాడు. ఎందుకంటే తన ప్రొటెక్టీ లేరు కాబట్టి తను వెపన్ని కూడా ఇంటికి తీసుకురావడం జరిగింది. జనరల్లీ అయితే రిలీవర్ టు రిలీవరే నడుస్తుంది. ఇంకా ఎనీథింగ్, ఎనీ క్వశ్చన్?
వితౌట్ పర్మిషన్ ఇంటికి వచ్చారా?
ప్రొటెక్టీ లేరు, ప్రొటెక్ట్.